Welcome to Om Garuda Agriculture Drones. ఇప్పుడు మనం ఒక కొత్త డ్రోన్ పరిచయం చేస్తున్నాను మీకు. సో ఇది వచ్చేసి మనకు 30 litre drone, X11+ motors ఇది. సో ఇది వచ్చేసి మనకు 30 లీటర్ మెడిసిన్ స్ప్రే చేయడానికి మరియు 45 kgs ఎరువులు స్ప్రే చేయడానికి కూడా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి బిజినెస్ పర్పస్ కాకుండా ఎక్కువ పెద్ద రైతులు, 50 ఎకరాలు, 100 ఎకరాలు ఆ పెద్ద రైతులు ఉన్న వాళ్ళకు సెల్ఫ్గా యూజ్ చేసుకోవడానికి ఒక ఉత్తమమైన ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. సో వాళ్లకు లేబరు కష్టాలు లేకుండా సెల్ఫ్గానే 50 ఎకరాలు ఒకరే వ్యక్తి 50 ఎకరాలు ఎరువులు చల్లుకోవచ్చు, పిచికారు కూడా ఒకటే రోజులోనే కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ రకంగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి 6.5 లక్షల నుంచి 7.5 లక్షల వరకు ఉంటుంది. బ్యాటరీ ప్యాకేజీలు ఎక్కువ తక్కువ తీసుకోవడం బట్టి ప్రైస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సెల్ఫ్గా తీసుకునే వాళ్ళకైతే ట్రావెలింగ్లో కొంచెం ఇబ్బందిగా అవుతుంది, ఎందుకంటే దీనికోసం మళ్ళీ ట్రక్ కానీ కార్ కానీ తీసుకోవాల్సి వస్తుంది. సో అందుకోసము సెల్ఫ్గా బిజినెస్ చేసుకునే వాళ్ళకు చిన్న డ్రోను మేము ఎక్కువగా సజెస్ట్ చేస్తుంటాము. ఇది సెల్ఫ్గా తీసుకునే వాళ్ళకు ఉత్తమమైన ప్రోడక్ట్ అని చెప్పొచ్చు.
అంటే ఇప్పుడు ఇది మీరు 30 లీటర్ల ట్యాంక్ అన్నారు.
అవునండి.
ఈ 30 లీటర్ల ట్యాంక్తో మీరు ఎన్ని ఎకరాలు అనేది స్ప్రే చేస్తారు?
సో 30 లీటర్ల ట్యాంక్తో మనము 2 ట్యాంకులు స్ప్రే చేయొచ్చు, అంటే 6 ఎకరాలు స్ప్రే చేయొచ్చు. సో దీనికి వాడే బ్యాటరీ వచ్చేసి 30,000 mAh 14S battery వాడుతున్నాం.
ఓకే, ఈ బ్యాటరీతో 6 ఎకరాలు వస్తుందా?
6 ఎకరాలు వాడచ్చు. దీంట్లో రైతు రిక్వైర్మెంట్ని బట్టి మేము అబ్స్టాకిల్ సెన్సార్స్, రాడర్ సెన్సార్స్ ఇస్తుంటాము. సో ఈ రాడర్ సెన్సార్, అబ్స్టాకిల్ సెన్సార్ ఏం ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల మనకంటే, ఇప్పుడు మనకి ఏదైనా చెట్టు కానీ, ఫెన్సింగ్ పోల్ కానీ, లేదా పోల్ కానీ ఏదైనా దగ్గరకు వచ్చిందంటే ఈ అబ్స్టాకిల్ సెన్సార్ డ్రోన్ను ఆపుతుంది, అక్కడికి వెళ్ళకుండా చేస్తుంది. సో రాడర్ సెన్సార్ కూడా మనము హైట్ అడ్జస్ట్మెంట్ కోసం మనం చేయనవసరం లేకుండా క్రాప్ మీద ఏదైతే కొన్నిసార్లు క్రాప్ అనేది పైకి కిందికి ఉంటుంది కదా, సో ఇది రాడర్ సెన్సార్ అనేది ఆ విధంగా పైకి కిందికి సమాంతరమైన స్ప్రేలో చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. సో ఇది రైతు యొక్క రిక్వైర్మెంట్ని బట్టి మేము వీటిని యాడ్ చేసి ఇస్తాం.
ఓకే, ఈ డ్రోన్తో పాటు మీరు ఏ రిమోట్ అందిస్తున్నారు రైతులకి?
సో MK15 remote ఇస్తాం.
MK15 remote, అది ఒకసారి చూపించగలుగుతారా? అంటే MK15లో ఫీచర్స్ ఏమేమి వస్తాయి?
సో దీంట్లో ఇన్బిల్ట్ డిస్ప్లే ఉంటుంది.
ఓకే,
ఇది ఇన్బిల్ట్ డిస్ప్లే ఉంటుంది.
ఇన్ డిస్ప్లే రిమోట్ అనేది వస్తుందని చెప్పి ఓం ప్రకాష్ గారు అయితే అంటున్నారు ఈ MK15 ట్రాన్స్మిటర్తో పాటు.
Thank you. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వివరాలు మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను.